రెగ్యులర్గా చదువుకునే విద్యార్థులు అయితే కనుక డిగ్రీ లాంటివి కంటిన్యూటీ వాళ్ళ చదువులో అయితే కంప్లీట్ అయిపోతాయి. కానీ కొంత చదువుకున్న తర్వాత మళ్ళీ మధ్యలో ఆపేయడం లేదా మళ్ళీ చదువుకోవాలనుకోవడం, ప్రైవేట్గా కట్టుకొని చదువుకోవాలనుకునే వాళ్ళందరికీ కూడా ఏదైనా డిగ్రీ చేయాలనుకున్న వాళ్ళకి కంపల్సరీ న్యూస్ అయితే తెలుసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ దగ్గరలో ఉన్న ఏదైనా యూనివర్సిటీలో జాయిన్ అయ్యి తీసుకుందాంలే, అక్కడ చదువుకుందాంలే, సర్టిఫికేట్ తీసుకుందాం యూనివర్సిటీ ద్వారా అనుకుంటారు. ఏదైనా యూనివర్సిటీ కదా పర్వాలేదు. అయితే ప్రస్తుతం దేశవ్యాప్తంగా కూడా 22 ఫేక్ యూనివర్సిటీలు ఉన్నాయి. వీటిల్లో చదవద్దని అయితే చెప్తూ ఉన్నారు ఎవరైనా కూడా. అందులో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అయితే ఒక 2, మిగతా ఢిల్లీలో చూస్తే ముఖ్యంగా 9 యూనివర్సిటీలు ఎక్కువగా, అధికంగా 9 యూనివర్సిటీలు, తర్వాత కేరళ, పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, పాండిచ్చేరిలో ఈ ఫేక్ యూనివర్సిటీలు అయితే 22 యూనివర్సిటీలు ఉన్నాయి మొత్తం మీద కలిపి. అయితే ఏపీకి సంబంధించి ఏమున్నాయి అనేది అయితే ఒకసారి చూద్దాము. ముఖ్యంగా ఎవరైనా ప్రైవేట్గా డిగ్రీ కట్టాలి అలా అనుకున్న ఇలాంటి యూనివర్సిటీల్లో యూజీసీ ఈ లిస్ట్లో ఉందా లేదా, యూజీసీ అనుమతించిన లిస్ట్లో యూనివర్సిటీ ఉందా లేదా చెక్ చేసుకోమంటున్నారు. యూజీసీ అంటే కనుక యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్. ఈ లిస్ట్లో ఆ యూనివర్సిటీ ఉంటే పర్వాలేదు, లేదంటే కనుక ఆ లిస్ట్లో లేకపోతే అది ఫేక్ యూనివర్సిటీగా గుర్తించమంటున్నారు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అంటే ఢిల్లీ, ఇలా పశ్చిమ బెంగాల్ ఇవన్నీ మనం కొంచెం పక్కన పెడితే చాలా యూనివర్సిటీలు ఉంటాయి కాబట్టి ఏపీకి సంబంధించి చూస్తే పెద్దగా ఇబ్బంది అయితే ఏం లేదు. ఎందుకంటే కనుక ముఖ్యంగా బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ అని చెప్పేసి క్రిస్టియానిటీకి సంబంధించిన ఈ కోర్సులు ఏదైనా నేర్పిస్తుంటారు. సో అటు దానికి ఎటువంటి అధికారిక గుర్తింపు లేదు. ఈ ఫేక్ యూనివర్సిటీ లిస్టులో అదొకటి పెట్టారు, BOUA అంటుంటారు. చాలా వరకు ఈ క్రిస్టియన్ కోర్సులు, పాస్టర్ కోచింగ్లు అయితే ఇస్తుంటారు. ఇక అలాగే Christ New Testament demand university అని చెప్పేసి గుంటూరులో ఉందంటున్నారు. దానికి కూడా ఫేక్ యూనివర్సిటీ కింద లిస్టులో అయితే చేర్చడం జరిగింది. సో ఎవరైనా యూనివర్సిటీలో జాయిన్ చేసుకోవాలంటే యూజీసీ ఆమోదించిన లిస్టులో ఉందో లేదో చెక్ చేసుకుని జాయిన్ అవ్వమంటున్నారు.